కాకినాడ రూరల్ అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం బీజేపీ జనసేన కూటమి అభ్యర్థిగా పంతం వెంకటేశ్వరరావు నానాజీ శుక్రవారం కాకినాడ రూరల్ ఎమ్మార్వో కార్యాలయంలో నామినేషన్ పత్రాలను సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో గత ఐదేళ్ల వైసీపీ పాలనతో ప్రజలు విసుగు చెందారని, అక్కడ జగన్ని ఇక్కడ కన్నబాబుని గద్దె దించాలని ప్రజలు స్వచ్ఛందంగా జనసేన పార్టీలోనికి చేరుతున్నారని అన్నారు. పెద్ద ఎత్తున మహిళలు చేరడం శుభ సూచకమని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే నియోజకవర్గంలో మౌలిక సదుపాయాల కల్పనకు కృషి చేస్తామని అన్నారు. వైద్యం పరంగా కాకినాడ జీజీహెచ్ వద్ద ఒక ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి నియోజకవర్గ ప్రజలకు చికిత్సలో ఎటువంటి ఇబ్బందులు రాకుండా చర్యలు తీసుకుంటామని అన్నారు. ప్రస్తుత ఎమ్మెల్యే కన్నబాబు ఈ ఐదేళ్లలో ఉత్సవ విగ్రహాల వలె ఉన్నారే తప్ప చేసిన అభివృద్ధి శూన్యమని అన్నారు. ఎలక్షన్ కు ముందు రోజు ఓటర్లను మభ్యపెట్టేందుకే దొంగ పట్టాలను పంపిణీ చేయనున్నారని అన్నారు. ఎమ్మెల్యే కన్నబాబు జర్నలిస్టులకు ఇళ్ల పట్టాలు ఇస్తా, పక్కా ఇల్లు కట్టిస్తా, ప్రతి జర్నలిస్టుకి ఇన్సూరెన్స్ చేయిస్తా అంటూ నమ్మబలికి వట్టి చేయి చూపించారని అన్నారు. అధికారం చేపట్టిన తర్వాత జర్నలిస్టులకు ఇళ్ల పట్టాలు, ఇన్సూరెన్స్ కల్పించే పూర్తి బాధ్యత తీసుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కోఆర్డినేటర్ పిల్లి సత్యనారాయణమూర్తి, మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి, కో కోఆర్డినేటర్ కటకంశెట్టి బాబీ, సినీ నటుడు పృథ్వీరాజ్, టీడీపీ రాష్ట్ర నాయకులు వాసిరెడ్డి యేసుదాసు, బీజేపీ జిల్లా అధ్యక్షులు చిలుకూరి రామ్ కుమార్, జనసేన జిల్లా అధ్యక్షుడు రామస్వామి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ యొక్క ఉమ్మడి అభ్యర్థిగా నేను కాకినాడ రూరల్ నామినేషన్ వేయడం జరిగింది. దానికి పెద్ద ఎత్తున ఈ మూడు పార్టీలకు చెందినటువంటి కేడరే కాకుండా ప్రజలు, సామాన్య ప్రజలు, సాధారణంగా రాజకీయ పార్టీలకు చెందిన నాయకులు వస్తారు, రాజకీయ నాయక పార్టీలకు చెందిన కార్యకర్తలు వస్తుంటారు మనం ఎప్పుడన్నా నామినేషన్ వేస్తే. కానీ ఈసారి సామాన్య ప్రజలు భారీ ఎత్తున ఈ నామినేషన్లో పాల్గొనడం జరిగింది. ఈ నామినేషన్ మాకు సగం విజయంగా ఇవాళ అనిపిస్తూ ఉంది. ఎందుకు ఇంత పెద్ద ఎత్తున సామాన్య ప్రజలు బయటకు వచ్చారు అంటే దాని అర్థం ఈ ప్రభుత్వాన్ని మార్చిపోతా ఉన్నారని అర్థం చాలా క్లియర్గా కనపడతా ఉంది. ఎందుకంటే చాలా విసిగిపోయి ఉన్నారు ఈ ప్రభుత్వం మీద ప్రతి ఒక్కరూ. ఆ విసుగుదలంతా ఇవాళ మా యొక్క ఊరేగింపులో రావడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా రేపు మేము కాకినాడ రూరల్ ఉమ్మడి అభ్యర్థిగా నేను కొడతా ఉన్నాను. పెళ్లి సత్యబాబు గారు, అనంతలక్ష్మి గారు, అలాగే దాసు గారు, బాబీ గారు, అనులకు వెంకటేశ్వరరావు, మా జిల్లా అధ్యక్షులు తమల బాబు గారు, వీరందరి యొక్క సహకారంతో నేను ముందుకు వెళ్ళబోతా ఉన్నాను. అదే కాకపోతే నేను అయిన తర్వాత మటుకు నేను లోకల్ మేనిఫెస్టో మామూలుగా మేనిఫెస్టో రేపు రిలీజ్ అయిన తర్వాత మా నాయకులు ఇద్దరు రిలీజ్ పూర్తి స్థాయి మేనిఫెస్టో రిలీజ్ చేసిన తర్వాత దాన్ని పాటిస్తుంటుండే మేము లోకల్ మేనిఫెస్టో మేము సత్యబాబు గారు అందరూ కలిసి కూర్చుని ఒక లోకల్ మేనిఫెస్టో తయారు చేసుకోబోతా ఉన్నాం. ఆ లోకల్ మేనిఫెస్టో మీద మేము రేపు రేపు పొద్దున తెలుగుదేశం జనసేన కలిపి ఇక్కడ పరిపాలన సాగించబోతున్నాం. ప్రతి తెలుగుదేశం కార్యకర్త, ప్రతి జనసేన కార్యకర్త, ప్రతి బీజేపీ కార్యకర్త కూడా రేపు మేము పరిపాలన వచ్చిన తర్వాత గుర్తింపు పడతారు. ప్రతి ఒక్కరిని కూడా సమాన న్యాయంతో మేము చూడబోతా ఉన్నాం. అట్లాగే రేపు లోకల్ మేనిఫెస్టోలో ప్రధానమైన అంశం మౌలిక సదుపాయాలు. ఈవేళ ఈ రాష్ట్రంలో పరిస్థితి ప్రజలు ఏమి అడుక్కోవట్లేదు, ఏమి అది కావాలి ఇది కావాలి గుర్తింపు కోరికలు లేవు. ప్రజలకు ఒకటే కోరిక, ఈవేళ నా ఇంటికి రోడ్డు, నా ఇంటి దగ్గర కాలువ, నా సెప్టిక్ ట్యాంక్లో నీరు బయటికి వెళ్ళాలా, నా అది ఎంత దారుణం, ఆ నీరు బయటికి వెళ్ళాలా, ఆ కాలువ క్లీన్ చేసి మనిషి కావాలా, ఆ ఈది చివరి దీపాలు కావాలా, ఆ దోమల మందు కొట్టాలా, తగిన మంచినీరు ఇవ్వాలా, ఈ ఈ ప్రజలు అడుక్కునే పరిస్థితికి ఈ ప్రభుత్వం తీసుకొచ్చేసింది. కాబట్టి ఆ మౌలిక సదుపాయాలు ప్రజ ఫస్ట్ ఎజెండాగా పెట్టుకోవడం జరుగుతుంది. పెట్టుకుని ఆ తర్వాత మిగిలిన మేనిఫెస్టోని ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ అందరికీ నమస్కారం చెప్తాను.
ఈ నియోజకవర్గంలో ఈరోజు సిద్ధ
మేము సంసిద్ధం. దేనికి సిద్ధం? మౌలిక సదుపాయాలు చంపేయడానిక? ఎవరికి రోడ్డు ఎగి వేయనందుకు సిద్ధమా? వేయకపోవడానికి సిద్ధమా? ఎవరికి కాలువలు ఓడ్చకుండా ఉండడానికి సిద్ధమా? ఎవరింటికి సరైన మంచినీళ్ళు ఏమన్నా ఏమన్నా ఉండడానికి సిద్ధమా? దేనికి సిద్ధం? సిద్ధం అని చెప్తా ఉన్నారు తప్ప ఇక మౌలిక సదుపాయాలు చేయమనండి. ముందు మీరు రేపు వస్తారు వద్దా? ప్రజలు దేనికి సిద్ధంగా ఉన్నారంటే చంద్రశేఖర రెడ్డి గారు, కన్నబాబు గారు, ఒకడు క్రూరంగా కనపడి వెళ్ళను, ఒకడేమో ఇలా సౌమ్యంగా కనపడి వెళ్ళను. ఈ రెండు వీళ్ళలో కలిపి ఊరిలో ఎక్కడ ఆస్తులు, ప్రైవేట్ ఆస్తులు అన్నీ కబ్జా చేసేస్తా ఉన్నారు. అంతేకాకుండా ఓపెన్ సైట్స్ కూడా కబ్జా చేసేస్తా ఉన్నారు చాలా పెద్ద ఎత్తున. గంజాయి అమ్మిస్తూ ఉన్నారు. ఇవన్నిటికీ సిద్ధం. ఇవన్నీ నేను అట్లా అన్నిటికీ నేను కూడా సిద్ధమని చెప్పడానికి అతను వస్తున్నాడు.